హలో అందరికీ, welcome back to our channel Sudhaammu Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను ఆకుకూరలు ఎట్లా స్టోరేజ్ చేసుకోవాలని ఒక చిన్న టిప్ చెప్తాను. మోస్ట్లీ చాలామందికి తెలిసే ఉండి ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుందని చెప్పి ఈ టిప్ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం తెచ్చుకున్న ఆకుకూరలు తడి లేకుండా ఒక క్లాత్, డ్రై క్లాత్ మీద శుభ్రంగా ఆరబెట్టేసుకోండి. తర్వాత వాటిని ఒక బాక్సెస్, మీరు ఏదైతే కంటైనర్లో స్టోర్ చేయాలనుకుంటున్నారో ఆ కంటైనర్లో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఫస్ట్ అడుగున ఒక పేపర్ వేసుకోండి, ఆర్ టిష్యూ, మీ ఇష్టం, పేపర్ అయినా టిష్యూ అయినా వేసుకోండి. తర్వాత ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో అవన్నీ డ్రైగా ఉంచుకోండి, తడి లేకుండా. ఆ పేపర్ మీద ఈ ఆకుకూరలు కూడా పెట్టేసి నీట్గా, తర్వాత మళ్ళీ ఇంకొక పేపర్ ఆర్ టిష్యూ పైన పెట్టండి. పైన పెట్టి క్లోజ్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి ఎన్ని డేస్ అయినా కూడా మనకి ఆకుకూరలు అనేవి చెడిపోకుండా ఫ్రెష్గా అలాగే ఉంటాయన్నమాట. ఇదండి ఇవాళ నేను షేర్ చేసే టిప్. అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా పాటించండి, అండ్ తెలియని వాళ్ళకి కూడా షేర్ చేయండి. మేమైతే మా ఇంట్లో ఇలాగే యూజ్ చేస్తాము కంటైనర్స్ అనేవి ఆకుకూరలు స్టోరేజ్ కోసం. Thank you for watching. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Sudhaammu Vlogs.